Hello అండి everyone, welcome to our channel Ganapathi properties. మేము ముంగటికైతే మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో మేడ్చల్ బస్ డిపోకి అండ్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేకి చాలా నియర్ బైగా టూ ప్లాట్స్ నూట పద్దెనిమిది గజాలలో ఉన్న టూ ప్లాట్స్ అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. One one eight one one eight separate separate plot అయితే ఉంటాయి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనం ఒక్కసారి చూడొచ్చు, ఇది Medchal N H forty four highway అండి. మనం ఎగ్జాక్ట్ మేడ్చల్ బస్ డిపో దగ్గర ఉన్నాం. మేడ్చల్ బస్ డిపో ఆపోజిట్లో వినాయక నగర్ కాలనీ ఉంటుంది. హైవే నుండి just three hundred three fifty meter డిస్టెన్స్లో ఈ ప్లాట్స్ అయితే ఉంటాయి. ఈ ప్లాట్స్ గురించి పూర్తి వివరాలు మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఫుల్ డీటెయిల్స్ చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే మీరు ముందుగా మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే తప్పకుండా లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మనం ప్లాట్స్ దగ్గరికి వెళ్ళాలంటే స్ట్రేట్గా వెళ్ళి రైట్ సైడ్లో అయితే ప్లాట్స్ అయితే ఉంటాయి. మనకి హైవే నుండి లెఫ్ట్ సైడ్ వెళ్తే తూప్రాన్ వస్తుంది, రైట్ సైడ్ వస్తే బోయినపల్లి అయితే వస్తుంది. మీరు ఒక్కసారి చూడొచ్చండి, ఇవే ఈ ప్లాట్స్. టోటల్ ఏరియా వచ్చేసి రెండు వందల ముప్పై ఆరు గజాలు అయితే ఉంటుంది. నూట పద్దెనిమిది నూట పద్దెనిమిది గజాలు సపరేట్ సపరేట్ డాక్యుమెంట్స్ అయితే ఉంటాయి. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి. మేడ్చల్ బస్ డిపో నుండి జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో, హైవే నుండి ఒక three hundred three fifty meter డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయి. మరి ఒక్కసారి చూసుకోవచ్చు మీరు, చుట్టుపక్కల అన్ని హౌసెస్ ఉన్నాయండి. చాలా బాగుంది, మంచి కాలనీ టైప్ అయితే ఉంటుంది. మీరు పర్చేజ్ చేసి ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేయొచ్చు, లేదంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకొని ఆఫ్టర్ రీసేల్ చేసే చాలా మంచి ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఎవరైనా మేడ్చల్ బస్ డిపోకి అండ్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేకి నియర్ బైగా తీసుకోవాలనుకునే వారు ఈ ప్రాపర్టీస్ అయితే తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి నియర్ బైగా కిరాణా షాప్లో markets and schools, colleges, hospitals చాలా దగ్గరగా ఉంటాయి. వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. డైలీ యాక్టివిటీకి సంబంధించిన అన్ని ఫెసిలిటీస్ అయితే చాలా నియర్ బైగా ఉంటాయి. ఈ ప్రాపర్టీ యొక్క ఓనర్ కోట్ చేస్తున్న price per square yard thirty six thousand చెప్తున్నారు. ముప్పై ఆరు వేలకి గజం చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఇది డైరెక్ట్ ఓనర్ అండి, ఎలాంటి అగ్రిమెంట్ గిట్ట లేరు. ఏమైనా ఉంటే మీరు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. మనం డైమెన్షన్ చూసినట్లయితే twenty three point eight into forty five dimension అయితే ఉంటుంది, నూట పద్దెనిమిది గజాలతో. ఈస్ట్ ఫేసింగ్లో ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఓఆర్ఆర్ రింగ్ రోడ్ నుండి ఓన్లీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ఎవరైనా తీసుకొని ఇల్లు కట్టుకోవాలనుకున్న వారికి ఇక్కడ తీసుకొని కట్టుకోవచ్చు. ఏదైనా ఎవరైనా మంచి డెవలప్మెంట్ జరిగే ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వారు ఇక్కడ చేయొచ్చండి. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Do like and subscribe. Thank you all.